Good morning students, this is Mounica, lecturer in physics, KGRL Degree College, Telugu medium. Topic: విద్యుదావేశిత అనంత విద్యుద్వాహకం తలానికి సమీప బిందువు వద్ద విద్యుత్ క్షేత్ర తీవ్రత. పటంలో చూపించినట్లు విద్యుదావేశిత విద్యుద్వాహానికి తీసుకుందాం. విద్యుద్వాహకాల విషయంలో విద్యుదావేశమంతా దాని ఉపరితలంపైనే ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? దాని ఉపరితలంపైనే ఉంటుందని చెప్తున్నాడు. విద్యుత్ తలానికి బయట గల సమీప బిందువు P అని మరియు Pకి సమీపంలో వాహక తలంపై విద్యుదావేశ తల సాంద్రత సిగ్మా అని అనుకుందాం. P బిందువు వద్ద విద్యుత్ క్షేత్ర తీవ్రత ఈని కనుక్కుందాం. దానికోసం మనం స్వల్ప ముఖ వైశాల్యం dA గల గాసియన్ స్తూపాన్ని దానిపై సమతలం P గుండా పోయేటట్లు కింది సమతలం వాహకం లోపల ఉండేటట్లు, వక్రతలం వాహకతలానికి లంబంగా ఉండేటట్లు ఊహిద్దాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? P గుండా పోయేటట్లు కింది సమతలం వాహకం లోపల ఉండేటట్లు, వక్రతలం వాహక తలానికి లంబంగా ఉండేటట్లు ఊహిద్దామని చెప్పాడు. దీన్ని గాసియన్ తలం గుండా మొత్తం విద్యుత్ అభివాహం phi equal to closed integral of E dot ds plus దాని పై సమతలం వక్రతలం వచ్చేసి closed integral of E dot ds, కింది సమతలం closed integral of E dot ds. Phi equal to closed integral of E dot, dot ప్రొడక్ట్లో cos రాసుకుంటాం. Cos 0 degrees plus closed integral of 0 ds cos 0 degrees, integration ds అంటే S, close integral of EDS cos 90 degrees అని తీసుకుంటాం. Phi equal to closed integral of EDS plus closed integral of EDS 0, phi equal to ES. ఈఎస్ని ఎదురు తీసుకుని Q by epsilon naught, Q అంటే ఇక్కడ మనం సిగ్మా ఎస్ అని తీసుకున్నాం, మొత్తం విద్యుత్ అభివాహం 1 by epsilon naught into Gaussian తలంలో మొత్తం విద్యుత్ ఆవేశం. ఎస్ఎస్ క్యాన్సిల్ అయితే E equal to sigma by epsilon naught అని చెప్పి రాసుకుంటాం. అదే విద్యుత్ ఆవేశిత అనంత విద్యుద్వాహానికి సమీప బిందువు వద్ద విద్యుత్ క్షేత్ర తీవ్రత. ఇది 4 మార్క్స్ క్వశ్చన్ అమ్మా.